చిత్తూరు జిల్లా కుప్పంలో ఎలాగైనా టీడీపీ నేతను చంపేస్తానని బెదిరిస్తున్న ఆడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గడిచిన సార్వత్రిక ఎన్నికలకు ముందు నెలకొన్న వర్గపోరు ఇంకా కొనసాగుతుంది. అధికారం కోల్పోయిన వైసీపీ అరాచకాలకు తెరలేపుతుందని వాపోతున్నారు. కుప్పం మండలం లక్ష్మీపురంకి చెందిన తెలుగుదేశం పార్టీ యువత అధ్యక్షుడు బాలును చంపేస్తా అని బెదిరిస్తున్న వైసీపీ పార్టీకి చెందిన మహేష్ ఫోన్ సంభాషణ ప్రజల్లో చర్చనీయాంశమైంది. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా జరుగుతున్న పరిణామాలు ప్రజల్లో తీవ్ర భయాందోళనలను రేకెత్తిస్తుంది. ఇదిలా ఉండగా తమకు రక్షణ కల్పించాలని తెలుగుదేశం పార్టీకి చెందిన బాలు పోలీసు ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేయనున్నట్లు తెలుస్తుంది.
హలో,
చెప్పురా.
నాకంతా తెలుసు. ఏం చేయాలో చెప్పు, చంపేస్తున్నా.
ఇంకే గుమ్మన ఉండదు.
హలో మణి అన్న, బాలుగాన్ని బాలుగా నా బాలుగాన్ని నేను చంపేస్తాను, నా మాట విన్నా, వద్దునా వాడు.
చెప్పు. ఏ నువ్వు వద్దు, గుమ్మన ఉంటారు అట్లా పనులని.
నేను నిజంగానే చెప్తాను, ఇది బెంగళూరులో నా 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 కేసు పార్ట్నర్లు ఉన్నారు, తోడుకొచ్చి ఏమంటే నిజంగా నెక్స్ట్ వారమే చంపేస్తాను, నెక్స్ట్ ఆయితారం లోపల చంపేస్తా.
అట్లంతా వద్దురా. నీకు విషయం ఏమంటే మనం వాళ్ళని కొట్టి వాళ్ళు మన వాళ్ళ పైన వచ్చి ఇది పెద్దగా అవుతుంది ఊర్లో.
నా నీ నీ పేరే వచ్చేది, నా నీ పేరు వచ్చేది, ఏమి వచ్చేది సరేనా?
అవ అవంతా వద్దు, అట్లా పనులే వద్దు, అట్లా పనులే వద్దు,
వాని ఒకటి సెవెన్ అన్న వేస్తా, సెవెన్ అంటే సెవెన్ కేసులన్నా పోతా, వాడిని చంపేది, వాడిని కుక్కు కుక్కు సాగు కొడేస్తాను, వాడి ఆడపోయేది.
వద్దు, గమ్మున ఉండదు, వద్దు. నువ్వు సైలెంట్ గా ఉండు. అట్లా అట్లా పనులంతా వద్దు. నీకు మనోళ్ళు ఉండరు కదా, వాళ్ళకి ఏదైనా అయితే ఊరికే ఆయనకు నువ్వు కొట్టుకొని తెచ్చుకుని ఊర్లో అంతా బాగుండదు. కొన్ని దినాలు అంటే వదిలే ఊరికే
కొన్ని దినాలు కాదన్నా, నువ్వు నువ్వేమన్నా ఊరు విడిచిపోయి నువ్వు ఏమన్నా ఊరు విడిచిపోయినావు నువ్వు. అదే నా నాకు నిన్ను కొట్టి నిన్ను కోల నన్ను కొట్టిందే నాకు ఇప్పటికే బేజారైంది. నాకు ఈ మ్యాటరే తెలియదు. నాకు ఇప్పుడు సాయంకాలం నాలుగు గంటలకు మణిగారు ఫోన్ చేస్తే మణిగారు నాకు చెప్పింది,
వద్దు, గమ్మున ఉండదు. ఇప్పుడు టైం మంచిది కాదు, మనం ఏమి రాంగ్ డిసిషన్ సైలెంట్.
నా నువ్వే నువ్వేమన్నా చెప్పు, నేను ఒప్పుకునేది. నేను నీ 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 నేను నీ ఉప్పు తిన్నోడు సరేనా? నీ నీ మీద చేయబెట్టి నా మా అన్న నా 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 మా అన్న మీద చేయబెట్టినా నీ మీద చేయబెట్టినా నువ్వు నా ప్రాణము చెప్తాను చూడి. నీ మీద చేపెట్టి నిన్ను తిట్టిన దానికి నా కొడుకుని కొడితే నీ మీద చేపెట్టినా నిన్ను నీ మీద చేపెడతాను వదిలేస్తానా?
వద్దు. దో.